కూడా ఈ రోజు నుంచి ప్రార్థన చేయండి, స్వామివారి మంత్రం జపం చేయండి. ఒక్క అమావాస్య రోజునే కాదు, ప్రతిరోజు కూడా లేచిన వెంటనే ఈ మంత్రం చదువుతూ భూమాతకు నమస్కారం చేయండి. ఆ రోజంతా కూడా మీకు శుభం జరుగుతుంది. ఈ విధంగా ఒక 6 అమావాస్యలు మీరు రాజమహేంద్రవరంలో మన అఖండ గోదావరి నదీ తీరాన స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి యొక్క క్షేత్రంలో ప్రత్యేకంగా మూల విరాట్టుకు మాత్రము ఇక్కడ అభిషేకము చేసుకోవడము, హారతి సమర్పణ చేయడము, స్వామివారి యొక్క పాదాలను తాకేటటువంటి మహోన్నతమైనటువంటి అవకాశం అందరికీ కల్పించబడింది. అలాగే ఆ రోజు స్వామివారి యొక్క మహాప్రసాదంగా నాణాలను కూడా ప్రసాదంగా ఇస్తారు ఈ యొక్క క్షేత్రంలో. ఇలా నాణాలను ప్రసాదంగా ఇచ్చేటటువంటి ప్రపంచంలో ఏకైక భైరవ క్షేత్రం స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం రాజమహేంద్రవరంలో ఉంది. ఈ స్వామివారి యొక్క దర్శనం ప్రతి ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో మాత్రమే ఉంటుంది. ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ఉంటుంది. మిగతా సమయాల్లో స్వామివారి దర్శనం ఉండదు. ఈ విధంగా ఆ రోజుల్లో స్వామివారిని దర్శించి స్వామివారి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కాగలరు. శుభం.